Koo Koo TV.
సీమాపూర్ గ్రామం భూభాగంలో చాలా పెద్దగా విస్తరించి ఉంటుంది. సీమాపూర్ చుట్టుపక్కల చాలా ఊర్లు ఎలా ఉంటాయంటే అక్కడ ప్రతి సంవత్సరం వరదలొస్తాయి. ఆ ఊర్లో ఉంటున్న వాళ్ళందరూ తమ ప్రాణాలు కాపాడుకోవడానికి సీమాపూర్ వాళ్ళని సాయం అడుగుతారు. సీమాపూర్లో రాజు తన భార్య రాణితో కలిసి ఉంటాడు. వాళ్ళిద్దరూ చాలా దయాగుణం కలవాళ్లు. ఎవరికైనా సాయం అవసరమయ్యింది అంటే ఇద్దరూ ఎప్పుడూ ముందే ఉంటారు.
నేను పొలానికి వెళ్తున్నాను. అలాగా నువ్వు వంట చెయ్యి, నేను పొలం దున్ని వస్తాను. తర్వాత మన ఇద్దరం కలిసి భోజనం చేద్దాం.
సరే, మీరు వెళ్ళండి, నేను వంట చేస్తాను. రాజు తన ఎడ్లను తీసుకుని పొలం వైపు వెళ్తాడు. ఇక్కడ రాణి కిచెన్లోకి వెళ్తుంది. వంట చేయడం మొదలు పెడుతుంది. ఇవాళ ఏదైనా స్వీటు కూడా చేస్తాను. ఆయనకి స్వీట్ అంటే చాలా ఇష్టం కదా. రాణి త్వర త్వరగా చపాతీ, కూర, పాయసం చేస్తుంది. దానితో పాటే తను రెండు పెద్ద పెద్ద రొట్టెలు కూడా తయారు చేస్తుంది. మొత్తం భోజనం తీసుకుని పొలం దగ్గరికి వెళ్తుంది. పొలం దగ్గరికి వెళ్లి చూసేసరికి రాజు మండే ఎండలో పొలాన్ని దువ్వుతూ ఉంటాడు. రాణిని చూడగానే రాజు ఆశ్చర్యపోతాడు.
రాణి, నువ్వేంటిక్కడ?
నేను వంట చేసి తీసుకొచ్చాను. పదండి, ఎడ్లనక్కడ కట్టేసి ముందు వచ్చి భోజనం చెయ్యండి. ఉదయం నుంచి ఆకలితో ఉన్నారు.
ఇంటికొచ్చి తినేవాణ్ణి కదా, ఇక్కడికి ఇంత ఎండలో రావాల్సిన అవసరమేముంది?
అలాగా? మరి ఇంత ఎండలో మీరు పనిచేస్తున్నారు కదా, దాని సంగతేంటి? మీరు మీ గురించి మాత్రమే కష్టపడ్డం లేదు కదా, నేను కూడా మీతో సమానంగా పనిచెయ్యాలి కదా.
సరే సరే, ఇక వచ్చావు కాబట్టి నువ్వు వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చో. నేను పొలం మొత్తం దున్నేస్తాను, తర్వాత ఇద్దరం కలిసి భోజనం చేద్దాం.
అస్సలు కుదరదు. మీరు ఎడ్లను కూడా నీడలో కట్టండి. చేతులు కాళ్లు కడుక్కొని భోజనానికి రండి.
కానీ మనం భోజనం చేసి వచ్చేంతవరకు పాపం ఈ ఎడ్లు అనవసరంగా నిలబడే ఉండాలి కదా.
మీరు వాటి గురించి కంగారు పడకండి. నేను ఎడ్ల కోసం కూడా పెద్ద పెద్ద రొట్టెలు చేసి తీసుకొచ్చాను. అవి కూడా మనతో పాటు తింటాయి. రాణి భోజనం బ్యాగుని చెట్టు కింద నీడలో పెడుతుంది. రాజు కూడా ఎడ్లను నీడ దగ్గరికి తీసుకొస్తాడు. ఇదిగోండి, చేతులు కడుక్కోండి. రాణి బాటిల్ మూత తీసి రాజు చేతుల మీద నీళ్లు పోస్తుంది. ఇక రాజు చేతులు కడుక్కొని భోజనం చేయడానికి నేల మీద కూర్చుంటాడు. రాణి సంచిలో నుంచి పెద్ద పెద్ద రొట్టెలు తీసి రెండు ఎడ్లకు ఇస్తుంది. ఇదిగోండి, మీరిద్దరూ కూడా తినండి. కాసేపు విశ్రాంతి తీసుకోండి. తర్వాత శ్రద్ధగా పనిచెయ్యాలి. రాణి మాటలు విని ఎద్దులు రెండు తలూపుతాయి. అది చూసి రాణి చాలా సంతోషిస్తుంది. చూడండి, ఈ ఎడ్లు నా మాటకి సరే అని తల కూడా ఊపుతున్నాయి. <laughs> ఏదో ఇవి మన పిల్లల్లాగా.
ఇప్పుడు పిల్లల్లాగా నువ్వు వాటిని చూసుకుంటున్నావు, అందుకనే అవి నీ మాటలు వింటాయి కదా. సరే రా.
రాణి కూడా రాజుతో కలిసి భోజనం చేయడానికి కూర్చుంటుంది. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. రాజు ఎడ్లను చూసి సంతోషిస్తాడు.
అరే వా, నువ్వు ఇవాళ చాలా సంతోషపెట్టావు.
నాకు తెలుసు మీకు పాయసం చాలా ఇష్టమని. స్వచ్ఛమైన నేతితో తయారు చేశాను. భోజనం చేసిన తర్వాత రాజు పొలం దున్నుతాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఎడ్లను తీసుకుని ఇంటికి బయలుదేరతారు. రాజుకి రాణికి పెళ్ళయి చాలా ఏళ్లు గడుస్తాయి. కాని ఇంతవరకు వాళ్లకసలు సంతానం కలగలేదు. వాళ్ళిద్దరూ తమ ఎడ్లనే పిల్లలులాగా ప్రేమిస్తారు. నేను ఎడ్లకు నీళ్లు పెట్టి వస్తాను, మీరాలోగా స్నానం చేసిరండి. వాళ్ల ఎడ్లు కూడా చాలా తెలివైనవి. వాటిని ఎప్పుడూ కూడా తాడుతో కట్టాల్సిన అవసరమే వచ్చేది కాదు. కట్టకుండానే ఆ రెండు ఎడ్లు గోశాలలో సైలెంట్గా ఉండేవి. రాత్రి ఉన్నట్టుండి ఉరుములు మెరుపులు మొదలవుతాయి. బహుశా వర్షం చాలా పెద్దదిగా పడేటట్టుంది. మళ్ళీ ఏదైనా జరగరాని జరుగుతుందేమో. కాసేపట్లోనే వర్షం మొదలైపోతుంది. చూస్తూ ఉండగానే ఒక పెద్ద తుఫాను మొదలవుతుంది. దాంతో సీమాపూర్ చుట్టుపక్కల గ్రామాల్లో వరదలు వస్తాయి. అక్కడి వాళ్లందరూ సీమాపూర్ వైపుకి పరిగెడతారు. అలా చూడండి, అందరూ మన ఊరి వైపే వస్తున్నారు. మనం మన ఇంట్లో కొంతమందికి ఉండటానికి ఏర్పాట్లు చెయ్యాలి.
అవును, మనం వాళ్ళకి మన ఇంట్లో ఆశ్రయం అయితే ఇస్తాం. కానీ భోజనం సంగతి ఏంటి? నీకు తెలుసు కదా, మన దగ్గర కేవలం 2 పొలాలే ఉన్నాయి. వాటిల్లో మనకు సరిపడే ధాన్యం మాత్రమే పండుతుంది.
మీరేమీ కంగారు పడకండి. మనం ఎదుటివాళ్లకి మన ఇంట్లో ఆసరా ఇచ్చే స్థాయిలో భగవంతుడు మనల్ని పుట్టించాడు కదా. ఆశ్రయంతో పాటు వాళ్ళకి భోజనం పెట్టే ఏర్పాటు కూడా చేస్తాము. రాణి ఇల్లంతా కూడా శుభ్రం చేస్తుంది. ఆ తర్వాత కొంతమందిని వాళ్ల ఇంట్లో ఉండమని పిలుస్తుంది. వాళ్లల్లో ఒక ముసలావిడ కూడా ఉంటుంది. నువ్వు చల్లగా ఉండాలి తల్లి. నువ్వు సమస్య వచ్చిన సమయంలో మాకు ఎంతో సాయం చేస్తున్నావు. సమస్య వచ్చినప్పుడు ఎవరైతే సాయం చెయ్యలేరో వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళెలా అవుతారు? మీరు మా అమ్మ వయసులో ఉన్నారు. మీకు సేవ చెయ్యడం నా ధర్మం కూడా. భగవంతుడు నీలాంటి కూతురుని ప్రతి తల్లికి ఇవ్వాలి. రాణి వాళ్ళందరికీ తన ఇంట్లో ఆశ్రయమైతే ఇచ్చింది. కాని రాత్రికి భోజనం చేయాల్సిన సమయం వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఎంతో ఆతృతగా రాణి రాజు వైపు చూస్తుంటారు. రాణి తను తినాల్సిన భోజనాన్ని ముసలావిడకు ఇస్తుంది. ఇదిగోండి, మీరు భోజనం చెయ్యండి. మీరు చాలా ఆకలితో ఉన్నట్టున్నారు. నేను నిజంగా ఆకలితోనే ఉన్నానమ్మా. కాని ఈ భోజనాన్ని నేను తింటే అప్పుడు నువ్వు కూడా ఇవాళ ఆకలితో పడుకోవాలి. మీరేం కంగారు పడకండి, నేను నీళ్లు తాగి సర్దుకుంటాను. మీరు ఈ భోజనం చెయ్యండి.
రాణి ఇంకా రాజు ఇద్దరూ తమ వంతు భోజనాన్ని ఇంటికి వచ్చిన శరణార్థులకు ఇస్తారు. వాళ్ళు అలా ఊర్లో వచ్చిన వరద నీరు పూర్తిగా ఎండిపోయే వరకు ఇలాగే చేస్తూ ఉంటారు. అమ్మా, ఈ ఇంట్లో మీరు ఇద్దరే ఉంటున్నారా? మీకు అసలు సంతానం లేదా తల్లి? ముసలావిడ మాట విని రాణి కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. అది చూసి ముసలావిడకి అంతా అర్థమవుతుంది. నువ్వేం బాధపడకు తల్లి, ఆ తల్లి అన్నపూర్ణాదేవి తలుచుకుంటే త్వరలోనే నీ కోరిక తీరుతుంది. ఆ ముసలావిడ రాణికి ఒక పండు ఇస్తుంది. ఇది ఆ అన్నపూర్ణాదేవి గుళ్ళో ప్రసాదం తల్లి. వరద సమయంలో ఇది గుళ్ళో నుంచి కొట్టుకుంటూ నా దగ్గరకొచ్చింది. బహుశా అన్నపూర్ణాదేవి దీనిని నీకోసమే పంపించిందేమో. దీనిని తిను. నీ ఇంట్లో అమ్మవారి ఆశీర్వాదం వల్ల సంతానం తప్పకుండా కలుగుతుంది. రాణి అన్నపూర్ణాదేవిని తలుచుకుని దానిని తింటుంది. ఆ తర్వాత కొన్ని నెలల్లోనే రాణి తల్లి అవుతుంది. వాళ్ల ఇంట్లో ఒక అందమైన కూతురు పుడుతుంది.
వేరే వాళ్లకు మంచి చేస్తే ఆ భగవంతుడు వాళ్ళని చల్లగా చూస్తాడు.
నాకేమనిపిస్తోందంటే ఇదంతా ఆ ముసలావిడిచ్చిన పండు అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం వల్లే జరిగిందని.
అవునవును, ఖచ్చితంగా మన అమ్మాయి మీద అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం ఉంది. చూస్తూ ఉండు, పెద్దయ్యి తను కూడా అందరికీ మంచి పనులే చేస్తుంది.
రాజు ఇంకా రాణి ఇంట్లో కూతురు పుట్టినందుకు సంతోషంగా ఉంటారు. ఇక వాళ్ల ప్రపంచమే మారిపోయినట్టవుతుంది. ఇద్దరూ ఎప్పుడు చూసినా కూతుర్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. మనం తన పేరుని ఆ అమ్మవారి పేరు మీదే పెట్టాలనుకుంటున్నాను.
అవును, నువ్వు సరిగ్గా చెప్పావు. మనం ఎప్పుడు మన కూతుర్ని పిలిచినా సరే మన నోట్లో నుంచి ఆ అమ్మవారి పేరే వస్తుంది. అను అని పేరు పెడితే ఎలా ఉంటుంది?
బావుంది. ఏంటను, మీ నాన్న నీకు మంచి పేరు పెట్టారు కదా? అను అనే పేరు వినగానే అను నవ్వుతుంది. దానికి రాణి ఇంకా రాజు ఇద్దరూ చాలా సంతోషిస్తారు. ఇక నెమ్మది నెమ్మదిగా అను పెద్దదవుతుంది.
అను పుట్టినప్పటి నుంచి మనమిద్దరం పొలం మీద దృష్టి పెట్టడం మానేశాం. నేను వెళ్ళి చూసొస్తా పొలం ఎలా ఉందో.
రాజు పొలానికి వెళ్లి చూసేసరికి పొలమంతా కూడా ఎండిపోయి ఉంటుంది. తను ఎంతో దిగులుగా ఇంటికి తిరిగొస్తాడు. రాణికి దాని గురించి చెప్తాడు. ఇందులో మన తప్పు మాత్రం ఏముందండి? 6 నెలలు గడిచిపోతున్నాయి. ఇంతవరకు ఒక్క వర్షపు చుక్క కూడా పడలేదు. మరి పొలం ఎండిపోతుంది కదా.
అది సరే గాని మన భోజనం సంగతేంటి? నిన్నటితో ఇంట్లో ఉన్న ధాన్యం మొత్తం పూర్తయిపోయింది. ఇప్పుడు ఇంట్లో అసలు ఏమీ లేదు.
ఇంతవరకు భగవంతుడు ఎప్పుడూ మనకి తోడుగానే ఉన్నాడు. ఈసారి కూడా మనం ఈ సమస్యని ఆయనకే వదిలేద్దాము. ఇంట్లో ఉన్న గోధుమ పిండి పూర్తయ్యే వరకు కడుపు నిండా తిందాము. తర్వాత విషయం తర్వాత చూసుకుందాం.
కానీ మనం దీంతో పాటు ఇంకేదైనా పని కూడా చూసుకోవాలి. ఇలా చేతులు కట్టుకుని అయితే కూర్చోలేం కదా.
రాజు ఇంకా రాణి ఇద్దరూ పనికోసం వెతుకుతూ బయలుదేరతారు. వాళ్ళు చాలాసేపు ఇంటికి తిరిగి రాకపోయేసరికి అనుకి ఆకలేస్తుంది. అమ్మా నాన్నలు వెళ్లి చాలాసేపు అయిపోయింది. ఇవాళ నేనే వంట చేసి చూస్తాను. అను తన చిన్న చిన్న చేతులతో గిన్నెలో కొంచెం బియ్యం తీసుకుని అన్నం వండడానికి పొయ్యి మీద పెడుతుంది. ఇవాళ అమ్మా నాన్నలకి నా చేతులతో వండిన భోజనం పెడతాను. అంతలో వాళ్ల అమ్మా నాన్నలు కూడా ఇంటికి తిరిగి వస్తారు. నువ్వు బానే ఉన్నావు కదా అను? మా ఇద్దరికీ నీ గురించి చాలా కంగారుగా అనిపించింది. నీకు ఆకలేసుంటుంది కదా. నేను వెంటనే వంట చేసేస్తానమ్మా. నేను మనందరి కోసం వంట చేసేశానమ్మా. మీరిద్దరూ చేతులు కాళ్ళు కడుక్కోండి, భోజనం కోసం వచ్చి కూర్చోండి. రాణి వెళ్ళి చూసేసరికి అను వంటైతే చేస్తుంది, కాని అది చాలా తక్కువగా ఉంటుంది. అను తెలియక చేసిన ఆ పని చూసి రాణి కళ్లల్లో నుంచి ఆనంద భాష్పాలు వస్తాయి. ఏవండి, ఇవాళ మన అను మన కోసం వంట చేసింది. త్వరగా కాళ్ళు చేతులు కడుక్కురండి. ఇద్దరూ కాళ్ళు చేతులు కడుక్కుని భోజనానికి కూర్చుంటారు. మీరిద్దరూ ఎప్పుడూ నాకు మీ చేతులతో అన్నం తినిపించేవాళ్లు. ఇవాళ్ల మీరు అలసిపోయున్నారు కదా, అందుకని ఇవాళ నేనే మీకు నా చేతులతో భోజనం తినిపిస్తాను. అను పళ్ళెంలో అన్నం పెట్టుకుని తన చేతులతో ఒక్కొక్క ముద్ద వాళ్ళమ్మకి తినిపించడం మొదలు పెడుతుంది. 2 ముద్దలు తిన్న తర్వాత రాణికి కడుపు నిండిపోతుంది. అను, నా కడుపు నిండిపోయింది తల్లి, ఇక మీ నాన్నగారికి తినిపించు.
రెండు ముద్దలకే కడుపు ఎలా నిండుతుంది? నువ్వెందుకు ఇలా అంటున్నావు నాకు తెలుసులే. నా కోసం భోజనం సరిపోదనే కదా.
లేదు, నేను నిజమే చెప్తున్నాను. 2 ముద్దలకే నా కడుపు నిండిపోయింది. బహుశా మన అను చేతుల్లో అమ్మవారి ఆశీర్వాదం ఉన్నట్టుంది. మీకు నమ్మకం కలగకపోతే మీరే స్వయంగా తిని చూడండి. అను తన చేతులతో తన తండ్రికి కూడా ఒక్కొక్కటిగా 2 ముద్దలు తినిపిస్తుంది. 2 ముద్దలు తిన్న తర్వాత తన తండ్రికి కూడా కడుపు నిండిపోతుంది.
నువ్వు చెప్పింది నిజమే, నా కడుపు కూడా రెండు ముద్దలకే నిండిపోయింది. ఇదేంటమ్మా అను, నువ్వు ఈ అన్నం ఎలా వండావు?
నేను అమ్మ ఎలా వండుతుందో అలాగే వండాను. ఎలా వండినా సరే మన అన్నుకి ఆ అమ్మవారి ఆశీర్వాదం లభించింది. ఇక చాలా కాలంగా వర్షాలు పడకపోవడం వల్ల సీమాపూర్ గ్రామమంతా ఎండిపోతుంది. ఊరి వాళ్లందరి ఇళ్లల్లో తినడానికి ధాన్యం కూడా మిగల్లేదు.
ఊరంతా కూడా తినడానికి తిండి లేక అల్లకల్లోలంగా ఉంది. నేనేమనుకుంటున్నానంటే ఊరి వాళ్ళని మన ఇంటికి భోజనానికి పిలుద్దామనుకుంటున్నాను.
కాని మన దగ్గర 2-3 రోజులకు సరిపోయే ధాన్యం మాత్రమే మిగిలుంది.
మర్చిపోయావా అను చేతి భోజనం? మన ఊరందరికీ అను చేత్తో వంట చేయిద్దాం.
రాజు ఊరి వాళ్లందరినీ తన ఇంటికి భోజనానికి రమ్మని పిలుస్తాడు. ఇక ఇంట్లో అను తన చేతులతో వంట చేస్తుంది. కాసేపట్లోనే వంటంతా పూర్తిగా రెడీ అవుతుంది. రాజు కూడా ఊరి వాళ్లందర్నీ తీసుకుని ఇంటికి వస్తాడు.
మీరందరూ కూర్చోండి. ఇవాళ నా కూతురు మీ అందరికీ తన చేతులతో భోజనం వడ్డిస్తుంది.
అందరూ సంతోషంగా భోజనానికి కూర్చుంటారు. అను అందరికీ పళ్ళాలు పెడుతుంది. కాని ఎప్పుడైతే తను పళ్ళెంలో భోజనం పెడుతుందో అది చూసి ఊరి వాళ్లందరూ ఆశ్చర్యపోతారు.
ఇదేం ఎగతాళి రాజు, ఇక్కడికి మమ్మల్ని పిలిచి మమ్మల్ని అవమానిస్తున్నావా?
మేము ఆకలితో ఉన్నాము, కాని మేమేం పేదవాళ్లం కాదు. ఏంటిది? మాకు భిక్షం వేస్తున్నట్టుగా అనిపిస్తోంది.
లేదు లేదు, అటువంటిదేమి లేదు. దయచేసి మీరు తప్పుగా అనుకోకండి.
మీరు అన్నపూర్ణ పేరుని తలుచుకొని తినటం మొదలు పెట్టండి. మీకీ భోజనం సరిపోలేదనిపిస్తే నేను ఇంకాస్త పెడతాను.
మొదలు పెట్టడానికి ముందు పళ్ళెంలో భోజనం ఉండాలి కదా. ఇది 2 ముద్దల కంటే ఎక్కువ రాదేమో.
మీరు ఆ 2 ముద్దలతోనే మొదలు పెట్టండి. ఆ తర్వాత అను మీకు మళ్ళీ వడ్డిస్తుంది. అందరూ తినటం మొదలు పెడతారు. కాని ఎప్పుడైతే రెండవ ముద్దను తింటారో అప్పుడు అందరి కడుపు నిండిపోతుంది. ఎవరికైనా ఇంకా కావాలా?
నాకు కడుపు నిండిపోయింది.
నా కడుపు కూడా నిండిపోయింది. అందరి కడుపు నిండిపోయింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోతారు.
ఏంటిది రాజు, మా అందరి కడుపు 2 ముద్దల్లో ఎలా నిండిపోయింది? మా అను మీద అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం ఉంది. తన చేతులతో 2 ముద్దలు తింటే చాలు, కడుపు నిండిపోతుంది.
అందరూ కూడా అనుని అన్నపూర్ణాదేవి అవతారంగా భావిస్తారు. తన కాళ్లు ముట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటారు. ఊర్లో పంటల సమస్య తీరేంతవరకు కూడా అను అందరికీ తన చేతులతో వంట చేసి వడ్డిస్తుంది.
Koo Koo TV.